హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ సురేష్ కోన. ఈరోజు మన కోనవరం ముచ్చట్లో మన ముచ్చట Ambajipet marriage band. Ambajipet marriage band అనే ఒక మంచి సినిమాని మీ ముందుకు మీ అందరికీ పరిచయం చేయాలని చెప్పి ఈ యొక్క వీడియోని నేను చేస్తున్నాను. అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ అనే ఒక చలనచిత్రం మొన్న ఫిబ్రవరి 2వ తారీఖున రిలీజ్ అయింది. ఈ రిలీజ్ అయ్యి ఒక 3 రోజులు అయింది. కానీ నాకు తీరిక దొరక్క ఈరోజే వెళ్ళి చూడడం జరిగింది. కాకపోతే 3 రోజులకే ఆల్రెడీ చాలామంది రివ్యూలు చేశారు. కాబట్టి ఇలాంటి ఒక మంచి సినిమాని మీ అందరికి కూడా నేను పరిచయం చేయాలి కాబట్టి ఈ సినిమా గురించి ఒక వీడియో చేద్దామని ఈ యొక్క వీడియోని తీయడం జరుగుతుంది. అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ అనే ఈ చలనచిత్రం కొన్ని యథార్థ సంఘటనల నుంచి కొత్త దర్శకుడైనటువంటి దుష్యంత్ కార్తిక్నేని గారు కథను చాలా బాగా మలిచి తీశారు. కొన్ని సంఘటనలు మనం థియేటర్లో క్లాప్స్ కొట్టిస్తాయి మనందరి చేత. కొన్ని సంఘటనలు కన్నీరు తెప్పిస్తాయి. ఇలా కొన్ని సినిమాలు మాత్రమే ఎటువంటి బోర్ లేకుండా ప్రేక్షకుల్ని కథకు అంటు పెట్టుకునేటట్టు చేస్తాయి. అలాంటి అంటు పెట్టుకుని సిచ్యువేషన్లు కానీ సన్నివేశాలు కానీ ఈ సినిమాలో చాలా ఉంటాయి. సెకండ్ హాఫ్ కొంచెం డల్ అనిపించినా కానీ దర్శకుడు తను ఏం చూపించాలనుకున్నారో తను చాలా చక్కగా చూపించారు. ఇంకా పరువు తీసిన వాడికి ఆ పరువుతోనే సమాధానం చెప్పాలనే ఒక కథాంశంగా తీసిన చిత్రం. నేను కథలోకి ఇంకా డీప్గా వెళ్ళి మీ యొక్క ఇంట్రెస్ట్ని నేను పోగొట్టాలని అనుకోవట్లేదు. అలాగే ఆ సినిమాని నేను తక్కువ చేయాలని కూడా అనుకోవట్లేదు. అందుకని నేను సినిమాని ఇన్డెప్త్గా వెళ్ళకుండా కొన్ని విషయాల గురించి మాట్లాడాలని అనుకుంటున్నాను. ముందుగా ఇందులో నటీనటులుగా సుహాస్ గారు, అలాగే శివమణి నాగారం గారు ఇద్దరు కూడా జంటగా నటించారు. ఈ సినిమాలో సుహాస్ గారి నటన తన్ని కెరీర్లో ఇంకొక మైలురాయికి తీసుకెళ్లేటట్టుగా ఉంటుంది ఈ సినిమా. అలాగే శివాని నాగారం గారు తనకి ఇచ్చిన పాత్రను తను చాలా చక్కగా నటించారు. అలాగే శరణ్య ప్రదీప్ గారు మనం చాలా సినిమాలు చూసాం. ఒక మంచి సపోర్టింగ్ యాక్టర్గా చాలా బాగా ఉంటారు. అలాగే ఒక మంచి క్యారెక్టర్ దొరికితే తన సత్తా ఏంటో చూపించగల క్యారెక్టరు ఈ సినిమాలో పద్మ అనే క్యారెక్టర్. ఆ క్యారెక్టర్లో శరణ్య ప్రదీప్ గారు చాలా బాగా తీశారు, చాలా బాగా చేశారు. అలాగే మన పుష్ప సినిమాలో కేశవ్గా నటించిన జగదీష్ గారు ఈ సినిమాలో సంజీవ్గా గోడ మీద బొమ్మలు వేసుకునే ఒక వ్యక్తిగా, అలాగే మ్యారేజ్ బ్యాండ్లో సుహాస్కి తోడుగా ఈ సినిమాలో కూడా తనకి స్నేహితుడిగా చాలా బాగా చేశారు. వీళ్ళు ముగ్గురు సినిమాకి హైలైట్ అని చెప్పాలి. సుహాస్ గారు కానీ, శరణ్య ప్రదీప్ గారు కానీ, అలాగే కేశవగా నటించిన జగదీష్ గారు కానీ, ఈ ముగ్గురు మెయిన్ పిల్లర్గా నవీన్ గారు విలన్గా ఈ సినిమాని చాలా బాగా చూపించారు. ప్రీ క్లైమాక్స్ కానీ, క్లైమాక్స్ కానీ, ప్రీ ఇంటర్వెల్ కానీ, ఇంటర్వెల్ కానీ ఇది ఒక కొత్త దర్శకుడు తీసినట్టు అనిపించదు. ఒక ఎక్స్పీరియన్స్డ్ దర్శకుడు ఎలా తీస్తారో అంతే బాగా దుష్యంత్ కటికినేని గారు చాలా బాగా తీశారు. కొన్ని సంఘటనలు మనం ఆల్రెడీ రొటీన్గా అనిపించినా కొన్ని సంఘటనలు మనం థియేటర్లో క్లాప్స్ కొట్టించి, కొన్ని సంఘటనలు కన్నీరు పెట్టించేటట్టు చాలా బాగా తీశారు దుష్యంత్ కటికినేని గారు. అలాగే ఈ సినిమాని నిర్మించిన వాళ్ళు గీతా ఆర్ట్స్ 2, అలాగే ధీరజ్ పిక్చర్స్ వాళ్ళు ఈ సినిమాని నిర్మించారు. అలాగే ఈ సినిమాకి సినిమా ఫోటోగ్రఫీ చేసిన వాజిద్ బేగ్ గారు సినిమాలో కొన్ని సీన్స్ చాలా బాగా అనిపించింది. ఆయన తీసిన టేకింగ్ కానీ, ఆ ఏరియా బ్యాక్ డ్రాప్ కానీ చాలా ఒక పల్లెటూరు, ఒక తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాను చూసినట్టు అనిపించింది. చాలా బాగుంది. అలాగే శేఖర్ చంద్ర గారు మ్యూజిక్ కథకు తగ్గట్టు బ్యాక్డ్రాప్లో చాలా బాగా అనిపించింది. ఫైనల్గా చెప్పాలంటే ఒక మంచి సినిమా, కుటుంబంతో వెళ్ళి తిలకించవలసిన సినిమా, మనందరం ఇలాంటి చిన్న సినిమాని ఆదరించాల్సిన సినిమా. కాబట్టి నేనిచ్చే ఈ సినిమాకి రేటింగ్ అనాలా లేక నేను ఇచ్చే మార్క్స్ అని అలా తెలియదు, కానీ నేను ఇచ్చేది 5 out of 3.5 out of 5. ఈ 1.5 కూడా నేను తీయడానికి గల కారణం, సెకండ్ హాఫ్లో కొంచెం డల్ అనిపిస్తుంది, కొన్ని కమర్షియల్ ఎలిమెంట్స్ ఈ సినిమాలో ఉండవు, దానికి మాత్రమే తీశాను. కాబట్టి ఓవరాల్గా ఒక మంచి సినిమాని మీరు అందరూ కూడా ఆదరించాలని, మీరు కూడా త్వరగా వెళ్ళి ఈ యొక్క Ambajipeta Marriage Band అనే సినిమాని తిలకిస్తారని కోరుకుంటూ మీ సురేష్ కోన, మీ KonaVariMuchatalu. KonaVariMuchatalu అనే యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి గల కారణం, ఇదివరకు నేను ఒక 3 షార్ట్ ఫిల్మ్స్ తీయడం జరిగింది. అలాగే నా ఇంట్రెస్ట్ ఎక్కువ అప్పుడప్పుడు మూవీ రివ్యూస్ రాయడం జరిగింది. నాకు తగ్గట్టుగా నా వాట్సాప్లో, ఫేస్బుక్లో వాటిలో రాయడం జరిగింది. అదే నా స్నేహితులు ఇచ్చిన నా సలహా మేరకు ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని పెట్టి మీ యొక్క ఇలాంటి కొత్త కొత్త విషయాలు మీకు కూడా చెప్పాలని చెప్పి ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ పెట్టడం జరిగింది. కావున మీరందరూ కూడా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని చూసి ఆదరిస్తారని, అలాగే ఇదే నా మొదటి వీడియో. ఆ వీడియో ఎలా ఉంది, మీ యొక్క ఫీడ్బ్యాక్ని కూడా కామెంట్ రూపంలో పెట్టి నాకు తెలియజేస్తారని, ఏదైనా తప్పులు చేస్తే మన్నించాల్సిందిగా కోరుకుంటూ మీ సురేష్ కోన. జై హింద్.